హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి అతిబల చెట్టు గురించి మాట్లాడుకుంటున్నాము. రసూల్ బాబా గారు అతిబల చెట్టు ద్వారా వచ్చేటువంటి ఫలితాలు ప్లస్ దానివల్ల కలిగేటువంటి ఉపయోగాలు తెలుపుతున్నారు. అది ఎలా చేశారో, దాని యొక్క రసం ఎలా చేసుకోవాలో, దాని యొక్క కషాయం ఎలా చేసుకోవాలో దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాము. దీన్ని ఏమంటే దువ్వెన చెట్టు అని కూడా అంటారు. ముందుగా ఏంటంటే ఈ ఆకుల్ని, పచ్చ ఆకుల్ని అప్పటికప్పటికే ఫ్రెష్గా మనం కట్ చేసుకోవాలి. ఈ చెట్టులో నుంచి తీస్తున్నారు చూడండి, ఈ చెట్టు ఎలా ఉందనేది. దీనికి సంబంధించిన పువ్వులు కూడా దీన్ని వాడచ్చు. ఈ చెట్టులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది ఆయుర్వేదిక్ అండి, ప్యూర్ ఆయుర్వేదిక్. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మనకు sugar, BP, blood cells, next వచ్చేసి పైల్స్, ఎక్కువగా పైల్స్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ కోసం చాలామంది చాలా రకాలైనటువంటి వైద్యాలు చేస్తున్నారు. కానీ ఇది పరకడుపున ఒక దగ్గర దగ్గరగా ఒక 10-20 ఆకులు కనుక కట్ చేసుకొని ఒక 2 తగినంత వాటర్ వేసుకొని, అంటే నాలుగు గ్లాసుల దాకా వాటర్ వేసుకొని బాగా మరగబెట్టగలిగి తీసుకోగలిగితే ఉదయాన్నే సర్వ రోగాలకు నివారణ ఉంటుంది. అదే కాకుండా మనకు వచ్చేటువంటి దీర్ఘకాలిక వ్యాధులు, షుగరు, బీపీ, ప్రెషరు, నెక్స్ట్ వచ్చేసి నీరసము, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఇట్లాంటి అన్నిటికీ ఈ చెట్టు అనేది, ఈ చెట్టు ఆకుల ద్వారా వచ్చేటువంటి రసం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇది ఈ ఆకులు ఏంటంటే ఉదయాన్నే తీసుకోవాలి పరకడుపున. అప్పుడు మనం దాని యొక్క రిజల్ట్ అనేది ఎక్కువగా చూడగలము. ఇప్పుడు చూడండి, ఆయన మొత్తము ఆకులన్నీ కట్ చేసుకొని ఆ చెట్టుకున్న ఆకులన్నీ తీసుకొని మనం దాని ద్వారా రసాన్ని చేయడానికి తయారు చేస్తున్నారు. ఇంకా ఈ చెట్టు ద్వారా మనకు ఈ చెట్టు ఒకటి, ఈ చెట్టులో ఉన్నటువంటి ఆకులు, పుష్పాలు ప్లస్ వచ్చేసి దానికి సంబంధించినటువంటి మొక్కలు అండ్ ఈ మొక్కలకు సంబంధించినటువంటి ఏర్లు కూడా దీనికి పనికొస్తాయి. ఇది కంప్లీట్గా ఆయుర్వేదిక్ సంబంధించి ప్రతి దానికి ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఆ తెచ్చుకున్న ఆకుల్ని ఈ విధంగా ఒక పాత్రలో వేసుకొని నీట్గా దాంట్లో యాక్చువల్గా ఏంటంటే మనం చూస్తూ ఉంటాము, చెట్లకి తెగులు అనేది వస్తూ ఉంటుంది. తెగులు, కాలుష్యానికి సంబంధించిన దుమ్ము ధూళి అవన్నీ పడి ఉంటాయి కదా. దీంట్లో ఏంటంటే ఎక్కువగా దీనికి తెగులు ఎక్కువ ఉంటుందండి ఈ ఆకులకి. అందువల్ల జాగ్రత్తగా ఆకులో ఉన్నటువంటి ఆకుల మీద మనకు తెల్లటి బూజులాగా ఏర్పడి ఉంటుంది. అది బ్యాక్టీరియా. అది బ్యాక్టీరియా లేకుంటే దానికి సంబంధించిన కీటకాలు ఉంటాయి. దానికి ఏంటంటే మనం జాగ్రత్తగా చూసి ఏమీ లేకుండా జాగ్రత్తగా ఆకులు మొత్తం అబ్జర్వ్ చేసి మొత్తం తీసేయాలి. అవన్నీ ఉంటే ఆకును అక్కడికక్కడ కట్ చేయడం బెస్ట్. లేదు అనుకుంటే మీరు కొంచెం నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆకుగా తీసుకొని మొత్తం ఆకులన్నీ జాగ్రత్తగా పరిశీలించి చేయాలి. ఎందుకంటే మళ్ళీ దాని సైడ్ ఎఫెక్ట్ ఏదైనా అయిందనుకోండి, మళ్ళీ మనం చేసింది కూడా వృధా అవుతుంది. సో వీటి వల్ల మీకు ఒక ఉపయోగం ఏంటంటే హోమియోపతి కానీ ఆయుర్వేదిక్ కానీ వీటి వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కాబట్టి మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మహా ఎఫెక్ట్ అవుతే మ్యాక్సిమం మోషన్స్ అవుతాయి, ఫ్రీ మోషన్ అవుతుంది. ఆ ఫ్రీ మోషన్ కాకుండా ఎక్కువ మొత్తంలో కాకుండా ఒక గ్లాసు మామూలు మనం వాటర్ తీసుకుంటాం కదా, కాల్ లీటర్ గ్లాసు, దాని ద్వారా ఈ కషాయం తాగగలిగితే మీకున్నటువంటి రుగ్మతలన్నీ పోతాయి. ఈ ఆకులో ఉన్న ప్రయోజనాలు, ఈ ఆకే కాదు ఈ చెట్టు మొత్తం మీద చాలా ప్రయోజనాలు. దీన్ని ఏమంటారంటే అతిబల చెట్టు అంటారు. దీని ద్వారా మనకు అన్ని శారీరక మానసిక రుగ్మతలన్నీ తొలగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే దీన్ని ఏమంటారంటే అతిబల చెట్టు అంటారు, దువ్వెన ఆకుల చెట్టు అని కూడా అంటారు, దువ్వెన చెట్టు అని కూడా అంటుంటారు. రకరకాలుగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తుంటారు. సో చూశారు కదా, ఆకుల్లో ఉన్నటువంటి మొత్తం ఒక చిన్న ఇవి కూడా లేకుండా మన రసూల్ బాబా గారు మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇది చూశారు కదా, దాంట్లో ఉన్నటువంటి పురుగులు కానీ చిన్న చిన్న క్రిమికీటకాలు ఏదైనా ఉన్నా చూసుకొని జాగ్రత్తగా ఒక్కటి కూడా లేకుండా చూసుకోవాలి. కొంచెం ఓపికతో చేయాలి ఇది, కానీ రిజల్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. 100కి 100% ఎటువంటి పైల్స్ అయినా సరే మీకు వితిన్ హాఫ్ అన్ అవర్, వితిన్ 1 అవర్లో తాగినా మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా గ్యాస్ట్రిక్ ట్రబుల్ మీద మనం స్ట్రగుల్ అవుతుంటాం కదా, అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల దానివల్ల కూడా ఇది పనిచేస్తుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్గా బాధపడే వాళ్ళకు కూడా దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలాగ మన చేతులన్నీ నీట్గా కడుక్కొని, అంటే ఇప్పుడు వాడాం కాబట్టి మనం చేతులు చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎందుకంటే ఆ బ్యాక్టీరియా అవన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని తీసాం కాబట్టి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం ఈ పాత్రను తీసుకొని దాంట్లో మనం పెట్టుకున్నాం కదా ఆకులు, అవన్నీ తీసుకొని నీట్గా కడుక్కోవాలి. అంటే అవన్నీ ఒకసారి 1-2 సార్లు మొత్తం చెక్ చేసి దాంట్లో ఉన్నటువంటి పురుగు బట్ర ఏదైనా ఉంటే ఆకుల్లో తీసేయాలి. ఈ ఆకులకి ఎక్కువ పురుగు ఉంటుందండి, ఎందుకంటే దీనివల్ల ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఇది చాలా శక్తికరమైనటువంటి ఆకు కాబట్టి ప్రతి ఒక్క పురుగు, ప్రతి ఒక్క అన్నిటికీ తెలుసు. ప్రకృతిలో ఉన్న ప్రతి జంతువుకి దీని ఉపయోగం తెలుసు, ప్రతి ఒక్క కీటకాలకు దీని ఉపయోగం తెలుసు. అందువల్ల అవి ఎక్కువగా ఈ చెట్లను పట్టుకొని ఉంటాయి. కాబట్టి మీరు ఏంటంటే ఈ చెట్టు చూసేటప్పుడు జాగ్రత్తగా తీసి 1కి 2 సార్లు బాగా కడిగి నీట్గా చూసుకోవాలి. ఎందుకంటే అది ఉడికినప్పుడు దీని రసం బదులు అవి వచ్చాయనుకోండి బ్యాక్టీరియాల వల్ల, అవి చనిపోతే ఉడకపెడతాం కాబట్టి ప్రాబ్లం లేదు. కాకపోతే మనకు టేస్ట్ బాగుండదు, తాగలేం కాబట్టి అన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో మొత్తం 1కి 2 సార్లు బాగా కడిగింది. 2-3 సార్లు కడిగినా ఇబ్బంది ఏం లేదు. ఆ ఆకులు బాగా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తీసుకొని సపరేట్ సపరేట్గా చూసుకొని, ఏదైనా బూజు ఎక్కువ ఉంటుంది మామూలుగా, అంటే ఈ సీజన్లో దొరకదు మీకు, డిసెంబర్ సీజన్లో అలా అయితే ఎక్కువ వస్తాయి. ఆకులు ఎక్కడ పడినా ఉంటాయి. ఇవి మామూలుగా ప్రతి ఒక్కరికి దొరికేటువంటిదే, ప్రతి ఏరియాలో ఉంటుంది ఈ ఆకు. ఇది పెద్ద అద్భుతమేం కాదు. కానీ ఈ ఆకులు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి ఎవ్వరికి తెలియదు. మన ఆయుర్వేద పూర్వీకులు ఎప్పుడూ దీని గురించి చెప్పి ఉన్నారు. దీనివల్ల వచ్చేటంటే మెయిన్ పైల్స్, అంటే ఫిషర్స్, పైల్స్, ఆ గడ్డలు అవి ఉన్నా కూడా దీనివల్ల ఏమవుతుందంటే మా కడుపు ఉబ్బరము, కడుపు ఇలాంటివి ఏమన్నా సరే మొత్తం ఒక్కసారిగా ఫ్రీ అయిపోతుంది, చాలా వరకు తగ్గిపోతుంది. కడిగితే మాత్రం మీరు ఇది చేసేటప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే 1కి 4 సార్లు బాగా కడుక్కోవాలి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ, దీంట్లో ఆ యొక్క ఇవి ఉంటాయని చెప్పి క్రిమికీటకాలు ఉంటాయని, ఆకుల మీద డస్ట్ పడి ఉంటుంది, ధూళి పడి ఉంటుంది, అవన్నీ లేకుండా జాగ్రత్తగా 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయడంలో మాత్రం చాలా శ్రద్ధగా వహించండి. దాంట్లో చూసారా చిన్న చిన్న పురుగులు ఉంటాయి. అది ఎందుకంటే ఈ చెట్లకు ఆల్రెడీ పట్టుకుని ఉంటాయి ఆకులకి, అందువల్ల మనకు అది ఉంటుంది. సో 1కి 2 సార్లు కడుక్కోవాలి. కడిగిన తర్వాత మనము ఆకులు నీట్గా కడిగిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ ఏం చేయాలనేది కూడా చూసుకుందాము. 1కి 2 సార్లు చెప్పాను కదా, అలా కడుక్కోవాల్సి వస్తుంది. ఇంకా చూస్తే ఈ ఆకుల్లో మనకు చాలా రకాలైనటువంటి ఈ చెట్టును మనం గుర్తించడం కూడా చాలా ఈజీయే. ఇది చాలా అంటే చూడడానికి కూడా టేస్ట్ కూడా ఎలా ఉంటుందంటే మనకు తీపి ఉండదు, కారం ఉండదు, ఎటువంటి ఘాటు ఉండదు, అలా అని చెప్పి ముదురు ఉండదు, ద్వారగా ఉండదు, బాగానే ఉంటుంది. కాకపోతే వైద్యం వైద్యంలానే వాడాల్సి వస్తుంది కాబట్టి దీంట్లో ఏం కలపకుండా అలాగే ఆ పసురు తాగేసేయండి. అది వాటర్ ఉడకబెట్టుకొని మనం కషాయం చేసుకున్నామంటే ఆ కషాయం అలాగే తాగితే ఇమీడియట్లీ మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మీకున్నటువంటి మామూలుగా ఉన్న ఇది అన్ని రకాలు దీంట్లో షుగరు, బ్లడ్ సెల్స్, మన బాడీలో వీక్నెస్, బలహీనంగా ఉన్న వాళ్ళకి, నాకు బలహీనంగా ఉంది, నీరసంగా ఉంది ఎలాగా అనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క రసం తాగడం వల్ల చాలా ఎనర్జీ వస్తుంది. అది రిజల్ట్ చెప్పడం కంటే మీరే కన్నా వాడి చూస్తే కానీ మీకు అది అర్థం కాదు. కానీ ముందు ఈ చెట్టును గుర్తించడం ఒక టాస్క్, ఆ గుర్తించిన చెట్టుని ఆకులు తూచుకొని వచ్చిన తర్వాత దాన్ని కడగడం అనేది సెకండ్ టాస్క్. ఫస్ట్ ఏంటంటే మనం ఆ చెట్టు అసలు ఇదే నా చెట్టు కాదా అని చెప్పి గమనించుకోవడం ఒకటి. రెండోది వచ్చేసి ఆ చెట్టు తీసుకొచ్చిన తర్వాత దాని ఆకుల్ని మనం నీట్గా మొత్తం బాగా అసలు కడగడం అనేది చాలా టాస్క్ వస్తుంది అనమాట. చాలా 1కి 2 సార్లు 3 సార్లు బాగా గమనించి చూడాలి. చూడండి బాబా గారు బాగా చూస్తున్నారు దాంట్లో, అంటే ఏమేమంటే క్రిములు వస్తుంటాయి దాంట్లో, ఎందుకంటే ఆకులో ఉన్న ప్రత్యేకత కాబట్టి ఎక్కువగా దాంట్లో ఉన్నటువంటి ఆ బూజు అవన్నీ వచ్చి చేరు ఉంటుంది. దానివల్ల అది బాగా కడిగేశారంటే అది ఫ్రీ అయిపోద్ది.
దానికి మనకు అంత నీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఒక డ్రైలో అలా కాసేపు డ్రై పెట్టేసేయాలి. కొంచెం ఫ్రీగా అలా పెట్టామంటే ఆకు కొంచెం ఫ్రీ అవుద్ది. అంటే ఆ ఉన్న వాటర్ గీటర్ అంతా మనం కడిగిన వాటర్ కూడా క్లీన్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలా కాసేపు ఆరబెట్టేసామనుకోండి, ఎండకు పెట్టాల్సిన అవసరం లేదు, లైట్గా అలా ఆరబెట్టేసి కాసేపు ఉంచితే ఒక 10 నిమిషాలు 2 మినిట్స్ అలా ఉంచారనుకోండి, నీట్గా అది క్లీన్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం చూసారు కదా, ఇది ఇంకో పాత్రలో తీసుకొని ఇప్పుడు మనం వేడి నీళ్ళు కంటే మినరల్ వాటర్ కానీ లేకపోతే అప్పుడే వాడిన వాటర్, మ్యాక్సిమం మనం ఏం చేస్తుంటే ఏదో ఒక వాటర్ అని చెప్పి వాడుతున్నారు. అలా కాకుండా మినరల్ వాటర్ తీసుకోండి. మినరల్ వాటర్ అయితే బెస్ట్. లేదనుకుంటే అప్పటికప్పటికే మనం నీళ్ళల్లో నుంచి నీళ్ళు తీసుకొస్తాం కదా, మామూలుగా బోరింగ్ వాటర్ అయినా ఫ్రెష్ వాటర్ ఉండాలి. ఒకరోజు నిద్ర చేసిన వాటర్ అలాంటివి కాకుండా ఫ్రెష్ వాటర్ తీసుకున్నైతే మీకు ప్రయోజనం ఉంటుంది. ఇది హోమియోపతికి కాకుండా ఇది మామూలుగా మనం ఇళ్ళల్లో వాడి ఇది పసరండి. ఇది దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏం పెద్ద ఏమి ఉండవు. దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. కానీ వాడారంటే మాత్రం మీరే చెప్తారు, 10 మందికి మీరు ఈజీగా రెఫర్ చేస్తారు. సో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూడా చాలా ఈజీగా క్లియర్ అయిపోతుంది. దీనివల్ల మనకు షుగర్లు అంటే స్టార్టింగ్ స్టేజ్లో షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది. ఇప్పుడు తగినంత టెంపరేచర్ పెట్టి దాన్ని వేలో పెట్టేసి ఆయన మన బాబా గారు మరగబెడుతున్నారు. చూసారు కదా ఎలా మరుగుతుందో. ఇలా బాగా మరిగించాలి. ఈ ఆకులు మామూలుగా మీరు ఎంత మరిగిందో త్వరగా ఈ ఆకు ఉడకవండి, ఎందుకంటే దాంట్లో స్ట్రాంగ్నెస్ అంత ఉంటుంది. అందువల్ల కాసేపు మనం ఉడకబెట్టుకోవాల్సి వస్తుంది. చాలాసేపు బాగా కలబెట్టి ఉడికితే ఆ బాగా ఉడికినటువంటి రసాన్ని మనం ఫిల్టర్ అయ్యేదాకా చూసుకోవాలి. జాగ్రత్తగా చూడండి, ఇలా ఉడకబెడుతుంది. ఎంత ఉడకబెట్టినా మీకు దాని యొక్క ఒరిజినాలిటీ, ఆ ఆకుల యొక్క ఒరిజినల్, మిగతా ఆకులు ఎలా కాదండి, కాసేపు అలా ఉడకబెట్టారంటే మీకు 10 నిమిషాలకి అది బాగా ఉడికిపోయి మనకు ఆ రసం అంతా వచ్చేస్తుంది. కానీ ఇవి చాలా స్ట్రాంగ్ ఆకులు కాబట్టి మీకు అంత ఈజీగా అయితే రాదు, కొంచెం టైం తీసుకుంటుంది. మీకు గ్యాస్ అయిపోతుంది అనుకోకుండా దీన్ని ఒక అవసరం కాబట్టి కొంచెం సేపు బాగా మరగబెట్టాలి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుంది మరగడానికి. హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం దీన్ని వాటర్లో వేయగలిగితే, ఆయన చెప్తున్నారు బాబా గారు ఎలా చేయాలి ఏందనేది, అది దీనివల్ల ప్రయోజనాలు కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దీన్ని ఇలా వాడడం వల్ల ఇది చాలామంది ఆయుర్వేదిక్ వాళ్ళు వాడతారండి. సో మన ఇళ్ళల్లో మన చుట్టుపక్కల దొరికేటువంటి ఈ ఆకులు ఇన్ని ప్రయోజనాలు ఇస్తాయని ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ ఆకుల్ని మనం బాగా ఈ వాటర్ అంతా బాగా ఉడికిన తర్వాత కాసేపు అలా పెట్టేసేయాలి. అంటే గ్యాస్ ఆఫ్ చేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు అలా వచ్చేసారంటే ఈ వేడికి, ఆ వాటర్ వేడికి ఆకులు ఇంకొంచెం మరుగుతాయి, అంటే ఇంకొంచెం డ్రై అవుతాయి. అంటే మామూలుగా వాటర్లో ఉన్నటువంటి రసం అంతా దిగుతుంది ఆకుల్లో ఉండేది. సో ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని మనం తాగేసుకోవడమే అయిపోయిందండి. మనం ఈరోజు అతిబల చెట్టుతో చేసుకున్నటువంటి కషాయం చాలా మంచిది. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.